శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభస్వాగతం. ముందుగా మనం ప్రతి ఒక్కరి జీవితాలలో ముఖ్యమైన పాత్ర వహించేది ఏది, మన జీవితానికి సంబంధించి ఏది చేయాలనుకున్నా ధనం మీదే ఆధారపడి ఉంటుంది. ధనం మూలం మిదం జగత్ అంటారు. అటువంటి ధనాన్ని సంపాదించడానికి కొందరు వృత్తి ద్వారా, ఉద్యోగం ద్వారా, వ్యాపారం ద్వారా రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొందరు లోన్లు గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటారు. కొందరు రావాల్సిన డబ్బులు, ఇచ్చిన డబ్బులు తిరిగి రాలేదని ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి నెలలో మొదటి వారంలో మనం ఎటువంటి పరిహారాలు ఆచరించడం వల్ల తాంత్రిక విధానంలో తప్పకుండా ఆ యొక్క ధన లాభాన్ని సకాలంలో పొందడానికి అవకాశాలు ఎలా పొందవచ్చు అన్న అంశం గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మనం భగవంతుని సంబంధించి ఆరాధించడానికి రకరకాలుగా ఆరాధిస్తూ ఉంటాం. ఒకటి మంత్ర రూపము, రెండవది యంత్ర రూపము, మూడవది తాంత్రిక రూపము. ప్రధానంగా మంత్ర రూపంలో అందరూ చదవాలి అంటే కొందరు చదవడానికి అనుకూలంగా ఉంటుంది, కొందరు చదవలేని పరిస్థితులు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక మంత్రాన్ని యంత్రానికి ధారపోసి దాన్ని షోడశోపచారాలతో కనుక పూజ చేస్తూ ఉంటే తప్పకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఆర్థికంగా ఎదగడానికి అనుగ్రహిస్తుందన్న విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. మరి గురువుగారు, ఈ తాంత్రిక విధానం ఏంటి అని మీకు సందేహం కలగవచ్చు. ఇక్కడ ఒక అక్షరాన్ని పదే పదే చదివితే మంత్రం అవుతుంది. మననాత్రాయితే ఇది మంత్రః అంటారు. అదేవిధంగా తాంత్రికమనన్నా తర్పణ సిద్ధాంతమన్నా తర్పణాత్రాయితే ఇది తంత్రః అంటారు. అంటే భగవత్ప్రీతికరమైన సంబంధించిన వస్తువులను మనం ఇలా నీటిలో కానీ పంచభూతాలకు సంబంధించి ఇలా వదలడం వల్ల ఆ యొక్క అనుగ్రహాన్ని సకాలంలో పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక విషయం గమనించండి, ఎన్ని గ్రహాలకు సంబంధించిన జపాలు దానాలు చేసినా చివరిలో ఇచ్చిన దానానికి ఫలితం ఉంటుంది. మనం నేరుగా దానం ఇవ్వడం వల్ల కలిగే ఫలితాన్ని తాంత్రిక విధానం అంటారనమాట. మనం ఉదాహరణకు ఒక విషయం చర్చిద్దాం. భగవంతునికి సంబంధించి మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము, అందులో మంత్ర రూపంలో ఇటు ఆచరిస్తూ ఉంటాం. కానీ తంత్ర పద్ధతిలో, తాంత్రిక విధానంలో, తర్పణ సిద్ధాంతంలో పితృదేవతలకు ఆత్మశాంతి కలగాలంటే తర్పణాలు ఇలా వదులుతాం అన్నమాట. ఇలా పంచభూతాలలో ఒకటైన జలంలో ఇలా వదలడం వల్ల పితృదేవతలకు అవి చేరుతున్నాయి అని అంటే తర్పణ సిద్ధాంతం ద్వారా మనకు కావలసిన జీవితంలో మనకు కావలసిన అన్ని రకాల భాగ్యాలు పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో మనకు నవగ్రహాలకు మరలా రాసులకు ఏ విధంగా అయితే ప్రాధాన్యత తెలియజేయబడిందో ఈ తాంత్రిక విధానంలో ఆ గ్రహ ప్రీతికి సంబంధించిన వస్తువులను వదలడం వల్ల కూడా మనం అటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా మన నిత్యావసర వస్తువుల్లో ప్రతినిత్యం మనం ఇంట్లో ఉపయోగించే వస్తువులతోటి ధనాకర్షణ, ధనలాభము, అష్టైశ్వర్య సిద్ధిని పొందడానికి ఎన్నో రకాల పరిహారాలను తాంత్రిక విధానంలో తెలియజేయబడ్డాయి. మనము భగవత్ప్రీతికి సంబంధించి కొన్ని ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తూ ఉంటాం. అందులో ప్రధానంగా లవంగాలు కానీ దాల్చిన చెక్కను కూడా ఉపయోగించడానికి అవకాశం ఉంది. ఈ యొక్క దాల్చిన చెక్క లక్ష్మీదేవికి సుగంధ ప్రీతికరమైన వస్తువుల్లో ప్రధానమైనదిగా చెప్పడం జరుగుతుంది. తాంత్రిక విధానంలో ఎవరైతే ఈ యొక్క దాల్చిన చెక్కను ఉపయోగించే విధానాన్ని తెలుసుకొని ఆ అమ్మవారిని ఆహ్వానిస్తారో వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవడమే కాకుండా ధనానికి సంబంధించిన ఏ ఇబ్బంది లేని ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు అనేది మనకి తాంత్రిక సిద్ధాంతంలో తెలియజేయబడింది. మీరు చేయవలసిందల్లా ప్రతి నెలలో మొదటి వారం నాడు ఈ యొక్క దాల్చిన చెక్కను సేకరించి మెత్తని చూర్ణంలాగా చేసి పెట్టుకోవాలి. అలా చేసిన దాల్చిన చెక్క పౌడర్ను మొదటి వారంలో అంటే 1వ తారీఖు నుంచి 7వ తారీఖు లోపల, దాంతో ప్రత్యేకంగా రోజుతో సంబంధం లేదు. లక్ష్మీదేవి ఆగమనానికి చాలామందికి అందరికీ తెలిసి శుక్రవారం అని అనుకుంటూ ఉంటారు. కానీ దానికంటే విశేషమైనది లక్ష్మీవారంగా పిలువబడే గురువారం అనేది శాస్త్రంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా 1వ తారీఖు నుంచి 7వ తారీఖు లోపల మీరు మీ కుటుంబంలో అంటే ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చే సమయం అంటే ఉద్యోగరీత్యా కానీ, లేదంటే ఏదైనా వ్యాపారపరంగా, లేదంటే ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే ఆ తిరిగి పొందే డబ్బులు 1వ తారీఖు నుంచి మనకు 10వ తారీఖు లోపల డబ్బులు వస్తూ ఉంటాయి. ఆ డబ్బులు రాగానే అవసరాల కోసం ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. కానీ ఆ వచ్చే సందర్భంలో మనం ఎప్పుడైతే ఈ యొక్క దాల్చిన చెక్క పౌడర్ను ఉపయోగించే విధానంతో గనక తెలుసుకుని ఆచరించినట్లయితే ఆ యొక్క ధనము రెట్టింపవడమే కాకుండా ఆర్థికపరమైన సమస్యలు లేని జీవితాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది. మీరు చేయవలసిందల్లా ఈ యొక్క దాల్చిన చెక్క పౌడర్ను సేకరించి సంధ్యా సమయంలో ఆ 1వ తారీఖు నుంచి 7వ తారీఖు లోపల దీపాన్ని వెలిగించిన తర్వాత లక్ష్మీదేవి ఆగమనాన్ని మనసులో కోరుకుంటూ మీ యొక్క ప్రధాన సింహద్వారబంధం ఏదైతే ఉంటుందో ఆ ప్రధాన సింహద్వారబంధం దగ్గర నిలబడి, తల్లి నీ అనుగ్రహంతో ఆర్థికంగా మాకు ఉన్నతమైన జీవితాన్ని కోరుకుంటూ నిన్ను ఆహ్వానిస్తున్నాము అని లక్ష్మీదేవిని మనసులో ప్రార్థించాలి. ఇక్కడ మనం కష్టపడితేనే డబ్బులు వస్తాయి అనేది ఎంత సత్యమో, ఇక్కడ లక్ష్మీదేవి ఆగమనానికి మనం ఆచరించే విధానంలో కూడా ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అనేది మనం భావించాలి. ఎవరి జీవితాలలో నిజంగా డబ్బులు అవసరమని అనుకుంటున్నారో, ఎవరికైతే నాకు ఈ యొక్క ఉపాయాన్ని ఆచరించడం వల్ల డబ్బులు వస్తాయనే నమ్మకంతో ఉంటున్నారో వాళ్ళు మాత్రమే తప్పకుండా ఇది ఆచరించండి. ఆచరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను.
ఆచరించిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఆర్థికంగా గొప్ప స్థితిలో జీవిస్తూ ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవకాశాన్ని కల్పించాలని, తాంత్రిక విధానం పద్ధతిలో లక్ష్మీదేవిని ఆరాధించాలన్న విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు చేయవలసిందల్లా ప్రతి ఒక్కరూ మీ జీవితానికి సంబంధించి ఏదైతే సమస్య ఉందో అది విద్య ద్వారా కావచ్చు, ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, విదేశీయాన యోగం కావచ్చు, లేదా మీ ఇంట్లో ఆడపిల్లకి సంబంధించిన కళ్యాణం చేయాలనుకుంటున్న సందర్భంలో కానీ మీరు మనసులో సంకల్పాన్ని చెప్పుకొని మీ యొక్క మనసులో ఉన్న సంకల్పాన్ని మనసులో తలుచుకుంటూ లక్ష్మీదేవి ఆగమనాన్ని కోరుకుంటూ మీ యొక్క ప్రధాన గుమ్మం దగ్గర ఇంటి లోపల నిలబడి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఈ యొక్క దాల్చిన చెక్క పౌడర్ను చల్లినట్లయితే ప్రధాన గుమ్మం దగ్గర లక్ష్మీదేవి శీఘ్రమే మీ ఇంటికి ఆహ్వానింపబడుతుంది. తద్వారా ఆ తల్లి అనుగ్రహంతో మీ అవసర నిమిత్తం ధనం ఏ రూపంలో అయితే మీకు కావాలనో ఆ విధంగా ఆ తల్లి అనుగ్రహంతో పాటు విద్య, ఉద్యోగం, కళ్యాణం, విదేశీయాన యోగం, మీ భవిష్యత్తుకు సంబంధించి ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో వాటిల్లో ధన రూపేణా ఆ తల్లి అనుగ్రహంతో అనేక రకాల భోగ భాగ్యాలు పొందడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. మనం లక్ష్మీదేవి అనుగ్రహం కోసంగా ఈ యొక్క దాల్చిన చెక్కను ప్రధాన గుమ్మం దగ్గర చల్లే సమయంలో ఓం శ్రీం శ్రీ అయి నమః మంత్రం మరొకసారి ఓం శ్రీం శ్రీ అయి నమః. ఏ ఇంట్లో అయితే ఈ యొక్క మంత్రాన్ని ప్రతినిత్యము సంధ్యా సమయంలో దీపం వెలిగించిన తర్వాత ఎవరైతే పఠిస్తూ ఉంటారో ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు అనేది మనకు లక్ష్మీదేవి యొక్క పురాణంలో తెలియజేయబడింది. కాబట్టి ఈ యొక్క దాల్చిన చెక్కను ఇంటి ముందు చల్లి వెంటనే ఈ యొక్క మంత్రాన్ని మీకు మీ సమయానుకూలతను బట్టి 11 సార్లు లేదా 21 సార్లు లేదా 54 సార్లు లేదా 108 సార్లు అయినా మీ యొక్క పూజా మందిరంలో కనుక స్మరించుకుంటూ ఉన్నట్లయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగడమే కాకుండా ఆ ఇంట్లో ధనానికి సంబంధించి లేమి అన్న శబ్దం పొడచూపదు. కాబట్టి అటువంటి ఐశ్వర్యాన్ని మీరు అందరూ సొంతం చేసుకోవాలని సంకల్పిస్తున్నాను. అదేవిధంగా మీకు ఏదైనా సందేహాలు కనుక ఉన్నట్లయితే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ ఆచరించండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలవ్వడమే కాకుండా సంపూర్ణమైన ధనకనక వస్తు వాహనాలతో వర్ధిల్లండి.